హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. నాకు కొంచెం రొమ్మ పట్టింది మాట, అందుకే మాట మూసుకుపోయినట్టు వస్తుందండి. ఇది ఎప్పుడు వీడియో అంటే ఇది కూడా టూ మంత్స్ బ్యాక్ వీడియో అండి. టైం లేక అప్లోడ్ చేయలేదు. టైం అని కాదు, అప్లోడ్ చేయలేదంటే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. పీతలు మీలో ఎంతమందికి ఇష్టమండి? నాకైతే ప్రాణం అండి. నాకు నాన్ వెజ్లో ఇష్టమైంది పీతలు, దాని తర్వాత చికెను, తర్వాత ఫిష్. ఫిష్ కూడా అమ్మ చేసిన ఫిష్ అంటేనే నాకు ఇష్టమండి. ఎందుకంటే ఇక్కడ Mumbai lo ఏంటంటే అన్నీ ఐస్లో పెట్టినవి వస్తాయి కాబట్టి అసలు టేస్టే ఉండవండి. ఇంకా ఊర్లో అయితే ఫ్రెష్గా మెదులుతున్నాయి వండుతుందండి అమ్మ. అందుకని ఏమో చాలా టేస్టీగా ఉంటాయి. నాకు ఊర్లోకి అమ్మ చేతిన చేపల కూర ఇష్టము. మాంసం కూడానండి, అక్కడ కాల్చి మాంసం పెడతారు కదా కొట్టుకాడ, అది కూడా నాకు అక్కడ మాంసం కూడా ఇక్కడ పర్లేదు, కానీ అక్కడదైతే ఇంకా టేస్టీగా ఉంటుంది. రొయ్యలు కూడాని. నాన్ వెజ్ అన్నీ ఫ్రెష్గా ఉండవు, చికెన్ ఒకటి ఫ్రెష్గా ఉంటుందండి, అప్పటికప్పుడు కోసిస్తారు. మిగతావన్నీ ఫ్రెష్గా అయితే రావండి. ఇంకా అయితే చేపల పులుసు అయితే పెడుతు పీతల పులుసు అయితే పెడుతుందండి అమ్మ. నాకు చాలా ఇష్టము. నాకు నాకు ఇక్కడ దొరకవు అనేసి నేను ఎప్పుడు వచ్చినా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తింటానండి. ఇప్పుడైతే మా కుమారక్క ఇంటికాడ తింటున్నాను అనమాట. మా చిన్నోడైతే నాకు ఇష్టమైన పీతలు అయితే తీసుకొచ్చాడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి గుడ్డు పీతలు అంట. ఈ గుడ్డు పీతలు అటే దొరుకుతాయండి, ఇంకెక్కడ దొరకవు. ఇవి రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంటాయి మొన్న నార్మల్ కంటే కూడాని. గుడ్డు పీతలు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. అమ్మ కానీ చేతికి చాలా టైం పడుతుందండి. అవి చేసినప్పటికి ఒక గంట టైం అయితే పట్టిందండి. పీతలు అయితే చాలా బాగుంది కూర అయితేని. ఇంకా అమ్మ చేసిందంటే ఆ వంట ఇంకా సూపర్ హిట్. అమ్మ నాన్ వెజ్ చేయటంలో నెంబర్ వన్ అనమాట. ముందుగా అల్లం ఉల్లిపాయని ఇందులో కొంచెం అయ్యో మసాలాలు వేసి మిక్సీ పట్టేసింది. వంకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి నూనెలో అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసేసుకుని చింతపండు ముందుగా నానబెట్టేసుకుందండి. నానబెట్టింది ఈలోపు ఇవి బాగా మగ్గాక చింతపండు ఈలోపు నానుతుంది కదండి, రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. నిజంగా గోదావరి వాళ్ళు అంటారు కదండి, గోదావరి వాళ్ళు నాన్ వెజ్లు బాగా వండుతారు, తింటారు కూడా. గోదావరి ఆ ప్రాంతంలో పుడతాం పుడతాం చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళు మాత్రం అక్కడ పుట్టుతారండి. నిజంగా మేమైతే చాలా అదృష్టవంతులం అండి. ఎందుకంటే గోదావరి జిల్లాలో మర్యాదలు మామూలుగా ఉండవన్నమాట. టేస్ట్ అక్కడ ఫుడ్ కానీ టేస్ట్ కానీ అక్కడ వాతావరణం కూడా మనకు మనకలా కాదు. అక్కడ టే చాలా ఇష్టం నాకైతే గోదావరి జిల్లాలో అయితే. మాదేమో వెస్ట్ అండి, ఇటేపు ఈస్ట్ అన్నమాట. మాది తూర్పు గోదా తూర్పుగోదావరి ఇటు, పశ్చిమ మాది పశ్చిమ గోదావరి అండి. తూర్పుగోదావరి మా అత్తవారు. మేము ఇంకా గోదావరి అటేపు వాళ్ళు ఇటేపు పిల్లలు ఇస్తారు, ఇటేపు వాళ్ళు అటేపు పిల్లలు ఇచ్చి మ్యారేజ్లు అయితే చేసుకుంటారండి ఎక్కువ. మా గోదావరి వాళ్ళు ఇంకా అక్కడే ఉండిపోతారన్నమాట పెళ్ళిళ్ళు చేసుకుని కూడా. ఆడపడుచులు మ్యాక్సిమం చుట్టుపక్కల ప్రాంతాల్లోనే మ్యారేజ్ అవుతుంది. మా అత్తవారు గోదావరి అవతలే కానీ వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండటం వలన ఇక్కడ షిఫ్ట్ అయ్యారండి. ఇప్పుడు చాలామందికి జాబులు వలన చాలామంది బెంగళూరు, హైదరాబాద్ అలాగ వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళ ఉండే ప్లేస్ అయితే కం అక్కడే ఉంటుందండి. దూరం అయితే చేసుకోరు. మా వాళ్ళు అయితే దగ్గర ఇక్కడిక్కడే చేసేసుకుంటారు. కానీ చాలా బాగుంటుందండి. కొత్త అల్లుడిని చాలా బాగా చూస్తారు. కొత్తనే కాదు, అల్లుడు అత్తవారి ఇంటికి వచ్చారంటే ఎన్ని రకాలు వండి పెడతారో నిజంగా చాలా బాగా చూసుకుంటారు. ఇక్కడైతే అల్లుడు అవ్వాలన్నా అదృష్టం ఉండాలండి. ఇంకైతే అమ్మ అయితే కారం అయితే వేసేసి బాగా తిప్పేస్తుంది. పులుసు అయితే రెడీ అవుతుందండి. ఈలోపు మనం లైట్గా వాటర్ వేసుకుని చింతపండు మనం ముందుగా పెట్టుకున్నాం కదా, అది కూడా అప్పుడు వేసుకో యాడ్ చేసుకుంటారండి. మనం ముందుగా చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు యాడ్ యాడ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం నీళ్ళు వేసి అది మసాలా కొంచెం ఉడికేదాకా ఉంచి ఒక ఉడుకు ఉడికాక మూత తీసి ఇంకా చింతపండు రసం అయితే వేసుకుంటామేనండి. దీనికి కొంచెం చింతపండు ఎక్కువ పడుతుంది చా పీతల పులుసుకి. చేపల పులుసుకి అంత పట్టదేమో కానీ చేపల పీతల పులుసుకి అయితే కొంచెం చింతపండు పడుతుందండి. అది డైలీ వండుకునే వాళ్ళకి తెలుస్తుంది ఆ కొలతలు. నిజంగా వండిన ఏదైనా చేపల పులుసు అయినా పీతల పులుసు అయినా సరేనండి, వండిన రోజు కంటే కూడా ఆ నైట్ అలాగే ఉంచేసి మార్నింగ్ వేసుకుని వండుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మా చెల్లికి అయితే వేడి వేడిగా తింటే ఇష్టం అన్నమాట. చేపల పులుసు అయినా ఏదైనా పులుసు అయినా దానికి వేడిగా తింటే ఇష్టం అండి. అందుకోసం ఇలా గ్యాస్ కట్టగానే అన్ని మేము తిని ముందే వండుకుంటామన్నమాట. ఇలా గ్యాస్ కట్టగానే ఇలా తినేస్తాము. ఆల్మోస్ట్ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళామంటే వేడివేడిగానే తింటామండి. ఆల్మోస్ట్ టిఫిన్స్ కానీ మేము లేసాక అమ్మ టిఫిన్ వేస్తుంది, అన్నీ తినే ముందు వేడివేడిగా బిర్యానీ కానీ అవి లేకపోతే అవి వచ్చేదాకా వెయిట్ చేసి మరి వండుతారు కూర.
మా గోదావరిలో అయితే పీతల పులుసులో అయితే వంకాయలు, చేపల పులుసులో అయితే బెండకాయలు వేసుకుంటారండి కంపల్సరీ. చేపల పులుసు కానీ ఏవైనా సరే వేడివేడిగానే తింటాము.
లేక అవి లేకుండా మటుకు వండరన్నమాట.
ఇంకా
అమ్మ దగ్గరికి వెళ్తే ఇంకా మనకి అన్నీ హ్యాపీసే కదా, అన్నీ అమ్మ చేసి పెడితే తినవచ్చు చక్కగాని.
అది టేస్ట్ వస్తుందండి. పీతల పులుసులో వంకాయ వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. అలాగే చేపల పులుసులో బెండకాయ, పచ్చిమిరపకాయ మెయిన్ అండి.
ఇక్కడైతే అలా కుదరదు, మనం వండి పెట్టాలి. పెళ్ళయ్యాక అందరి లైఫ్ ఇలాగే ఉంటుంది కదండి.
పచ్చిమిరపకాయ మటుకి సూపర్ టేస్ట్ ఉంటుంది.
పెళ్ళికి ముందు ఒకలా ఉంటుంది, పెళ్ళయ్యాక ఇంకోలాగా ఉంటుంది.
పులుసుల్లో పచ్చిమిరపకాయ అయితే నాకు ఇష్టం. మామూలుగా ఉత్తి పచ్చిమిరపకాయలు తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి.
చూసారా పీతల పులుసు చూడటానికి ఎంత అందంగా ఉందో, చూడడానికి ఇప్పుడు తినేయాలనిపిస్తుంది.
ఇందులో ఇంకా పులుసు అయితే వేసేసుకున్నామండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం ఉడికాక అయితే మసాలా వేసుకోవాలి.
వేసేసుకుని కాసేపు ఉడకనివ్వాలండి.
ఇదంతా టైం అయితే పట్టదండి.
ఇప్పుడైతే పులుసు అయితే బాగా కలిపేసుకుని వేసుకోవాలి.
ఓ టెన్ మినిట్స్ అయితే మనకి పులుసు అయితే రెడీ అయిపోతుంది.
ఇందులో మనకి ఎక్కువ ఉల్లిపాయ అయితే పట్టదండి.
ఎప్పుడైనా సరే పీతల పులుసు కొంచెం పలసగానే దింపుకోవాలి. దింపుకుంటే అది కాసేపటికి చిక్కగా అయిపోతుంది అన్నమాట.
మా ఇంట్లో మా అమ్మ నాన్నకి అంత ఇష్టం ఉండదు, కానీ నాకు మా చెల్లికి కూడా అంత ఇష్టం ఉండదు. మెయిన్ మా ఇంట్లో చేపల పులుసు ఇష్టంగా తినేది నేనే అండి. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర, ఇంకా ఏయో మసాలా అయితే మిక్సీ పట్టేసి వేశారండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వంటకాలకండి మిక్స్ మసాలాలు అప్పుడే పట్టుకోవాలండి. అప్పటికప్పుడు మసాలా మసాలా మిక్సీ పట్టుకుంటే ఆ టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఆ ఫ్లేవర్కి ఇంకా తినేయాలనిపించేస్తుంది అనమాట. నాకైతే మహా ఇష్టం. ఇంకా పులుసులో కొత్తిమీర అయితే ఏం టేస్ట్ ఉంటుందండి. లాస్ట్గా ఇంకా కొత్తిమీర వేసేసుకుని కట్టేసుకుంటే నైట్ అంతా అలా వదిలేసి నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. వేడి వేడిది కూడా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ చల్లారింది ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. నాకు బాగా ఇష్టం అన్నమాట. అందులో పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు అయితే మరీ టేస్టీగా ఉంటాయండి. సూపర్ టేస్ట్గా టేస్టీ టేస్టీ పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మసాలా కూడా వేసేసుకున్నాం కదా, లాస్ట్గా కొంచెం ఉడకనిచ్చి టూ మినిట్స్, ఎందుకంటే మసాలాలు బాగా పట్టాలి కదండి పులుసుకి, అందుకోసం కాసేపు పట్టాకైతే మేము కట్టేసి నేను నెక్స్ట్ డే అయితే ఇంకా ఇష్టంగా తిన్నాను. ఈ లోపు అయితే ఎప్పుడైనా సరే నాకు వెజ్ అయినా నాన్ వెజ్ అయినా అరిటాకులో తినటం అంటే మహా ఇష్టమండి. అందుకే అరిటాకు కోసుకుని వచ్చి అందులో పులుసు వేసుకుని అయితే తినేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నదండి. ఇది ఆ నెక్స్ట్ డే అన్నమాట. మా కుమ్మరక్కల ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డే సాటర్డే మార్నింగ్ అయితే మా చిన్నదైతే మా చిన్నోడు మా పెద్దోడు పూజ అయితే చేసేసారు. తర్వాత ఈవిడ గారు అయితే చేస్తున్నారండి. ఒక అరగంట అయితే చేసింది. వాళ్ళు వాళ్ళు చేసిన పూజ మళ్ళీ ఇది చూసి అలాగే చేసిందండి. ఇంకా వాళ్ళ చెట్టు ఎన్ని మల్లెపూలు చూసారా, అది పెట్టేసుకుంది. వాళ్ళ చెట్టుకి ఎన్ని మల్లెపూలు పూసినాయండి, చాలా అంటే చాలా ఎక్కువ పూసినాయి. ఆ చెట్టు కూడా ఫార్టీ ఇయర్స్ ఏజ్ అంటే అండి, చాలా అంటే చాలా ఇయర్స్ నుంచి ఆ చెట్టు అయితే ఉన్నది. అది కూడా ఇప్పుడు దాకా ఇన్ని పూలు పూయటం అంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా చిన్నవాడైతే ఏయో మంత్రాలు చదువుతూ పూజ అయితే చేసేసిందండి. ఇంకా మా పెదనాన్న అయితే చేప అయితే తీసుకొచ్చారండి. పండుగప్పు చేప అండి ఇది, అమ్మకి చాలా ఇష్టము, అందుకోసమని పెదనాన్న అయితే పండుగప్పు చేప అయితే తీసుకొచ్చారన్నమాట. అమ్మ అయితే చేస్తుంది. చేప చేయటం అనేది పెద్ద టాస్క్ అండి, నాకైతే అస్సలు రాదు. అది కూడా బాగా వచ్చిన వాళ్ళే చెయ్యాలండి, మనం అయితే అస్సలు చేయలేము. నాకైతే అస్సలు చేయలేను, నేనైతేని చిన్నయే చేయలేను, ఇంత పెద్ద చేప అయితే అస్సలు చేయలేను. అమ్మాయిలకి చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ ఉంటుందండి, అందుకనేసి అమ్మాయిలకి బాగా అలవాటు అన్నమాట. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇలాగ పండుగప్పలు, పీతలు, పెద్ద పెద్ద చేపలు తినటం అలవాటండి.
అందుకని వాళ్ళకి చేయటం కూడా బాగా వచ్చు. నేనైతే ఇంత పెద్ద చేప అస్సలు చేయలేను. చేసిదా చేసిన దాన్ని పిసికి పిసికి మెత్త మెత్తగా చేసేస్తానేమో. ఎందుకంటే ఇప్పుడు కొట్టించుకుంటాం, చేపలలో కొట్టించేస్తారు కదండి, అది అలవాటు అయిపోయి ఇంకా అలాగ అనిపిస్తుంది. నేనైతే అసలు చేయలేను. అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. ఇంకా ముక్క కూడా సమానంగా కట్ చేస్తుంది, అది కూడా ఎటువంటి మెత్తగా అవ్వకుండా అన్నమాట. చేప అయితే చేసేసాక తో తోమేసుకున్నాక కట్ చేసుకోవాలండి. ముందే కట్ చేసుకుంటే మెత్తగా అయిపోతుందండి. అందుకోసం మనం పులుసు అయితే తీసేసి చేప అయితే తోమేసుకోవాలి. రాయిని వేసుకుని, ఊర్లో అయితే రాళ్ళు ఉంటాయి కదా, ఇలాగా రాళ్ళతో అయితే శుభ్రంగా ఆ పులుసు అంతా వెళ్ళే వరకు, తెల్లగా వచ్చే వరకు అయితే తోమేసి ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చేప ఎంత కాస్ట్ ఉంటుందో మీరు గెస్ చేసి కామెంట్ చేసి చెప్పండి. పండుగప్ప అంటే రేట్ ఎక్కువే ఉంటుంది. అది గోదావరి ఇటైపు వాళ్ళకి తెలుస్తుంది, అంత చేపలు కొనే వాళ్ళకి తెలుస్తుంది. ఆ కాస్ట్ ఎంత ఉండొచ్చో కామెంట్ చేసి చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా చేప అయితే చేసేసాక అమ్మ అయితే ముక్కలు కూడా కట్ చేసేసింది. చేప అయితే చాలా టేస్టీగా ఉందండి. చేప పులుసు అయితే పెట్టుకోరండి. పులుసు అంటే చింతపండు వేసి అయితే పులుసు అయితే పెట్టుకోరు. ఇగురు చేప అండి. పండుగప్ప అయితే ఇగురేట్టుకుంటారంట. ఇందులో ఇప్పుడైతే నాకు కూరలో ముక్కలు తినలేను. నాకు నాకు ఫి ఫిష్ అంటే ఫ్రై చేసింది ఎక్కువ ఇష్టం అన్నమాట. అందుకని ఫ్రై చేయమని చెప్పాను. కొన్ని ముక్కలు కొన్ని ముక్కలు ఫ్రై చేసి కొన్ని ముక్కలు అయితే ఇగురైతే పెట్టారండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ చేస్తుంటే మా పిల్లలు ఇంకా చూస్తూనే ఉంటారండి. అక్కడ ఇలాంటివి చూడరు కదా, అందుకోసం అయితే వాళ్ళు మా అమ్మ ఇలా చేస్తున్నప్పుడు మేమైతే అలా చూస్తూనే ఉండిపోయాము. ఇంకా శుభ్రంగా అయితే కడిగేసాము. ఇది శుభ్రంగా అయితే తోమేసాక అయితే మనం కోసేసుకుంటున్నామండి. ఇప్పుడైతే ముక్కలు అయితే కోస్తున్నాం. ముక్కలు కోసాక ఎక్కువ కడగకూడదండి, లేకపోతే ముక్క చప్పగా అయిపోతుందంట. ఇప్పుడైతే అమ్మ చేప అయితే కోస్తుందండి. నాకు చేపలో తలకాయ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. తలకాయ లోపల ఉన్న పేగులన్నీ తీసేసి శుభ్రంగా పొట్ట కోసేసింది. ఆ పొట్టలో బుడగ వస్తుందండి. మా చిన్నప్పుడు అయితే బుడగ నేలేసి కొట్టేవాళ్ళం మేము. అన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఇలాంటివి చూసినప్పుడల్లానే. ఇంకా అన్ని ముక్కలు అమ్మ సమానంగా అయితే కోసిందండి. పొట్టకాడ ముక్కలు అయితే అసలు ముళ్ళు ఉండదండి. మా చెల్లికి పొట్టకాడ ముక్క అంటే చాలా ఇష్టము. ఎవరైనా చేపను అంత ఇష్టపడలేని వాళ్ళు కూడా తినేయచ్చన్నమాట. పొట్టకాడ ముక్క అంత మెత్తగా ఉంటుంది, ముళ్ళు కూడా ఉండదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా తలకాయ అయితే నాకే, తలకాయ అయితే నాకు చాలా ఇష్టము. అది కూడా ఫ్రెష్గా ఉన్న చేపలేనండి. ఐస్లో పెట్టిన చేపలు అయితే తలకాయలు అసలు తినలేము, ఎందుకంటే ఫ్రెష్ చేపలు అయితే టేస్టీగా ఉంటాయి.
ఇంకైతే కడిగేసేసి ఇంకొకే ఒకసారి కడుక్కోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందు కడిగేసుకున్నాము. కొన్ని ముక్కలు చేపలకి ఫ్రైకి, కొన్ని ముక్కలకి ఏమో ఎగిరికైతే తీసేసుకుని పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఈ ఆకులు తిందామని ప్లాన్ వేసుకున్నామండి. పక్కన చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఆకు వద్దామని వెళ్తే ఎంత పెద్దది ఉందో, అరుగంతా సరిపోయిందండి, అంత పెద్ద ఆకుమాట. మా చిన్నది చూసి అయ్య బాబు ఈ ఆకు ఎంత ఉంది ఏంటి అంటుంది. చాలాదండి, ఒక పది మంది ఇరవై మంది తినొచ్చు. ఇంకా ఫ్రై ముక్క తలకాయ వేసుకుని నేనైతే చేపల కూర అయితే తినేసాను. నా వీడియో నచ్చితే.